హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు భారీ శుభవార్త అండి. ముఖ్యంగా వచ్చేసి నేను కొత్తగా తీసుకునే, కొత్తగా అప్లై చేసుకోబోయే పెన్షన్దారులకు, అలాగే గత ప్రభుత్వంలో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వంలో చాలామంది అయితే అప్లై చేశారు. మాకు ఎప్పుడు వస్తుందని చెప్పి కూడా అడుగుతున్నారు. దాని గురించి కూడా నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. వాళ్ళకి కూడా దీంట్లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అలాగే చాలామందికి బోకస్ పెన్షన్లు రద్దు చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే చాలామంది 50 ఏళ్ళకే పెన్షన్ అని చెప్పేసి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది కదా, ఆ పెన్షన్ల కోసం ఎప్పుడైతే అప్లై చేసుకోవాలి, ఇంకా అన్ని రకాల కేటగిరీలకు పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడానికి మనకు డేట్ అనేది కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఇస్తారు. ఇంకొచ్చేసి మనకు కొంతమందికి భర్త చనిపోతే అంటే స్పోర్ట్స్ పెన్షన్లు అంటారు కదా, స్పోర్ట్స్ పెన్షన్లు, ఆ పెన్షన్లు అన్నమాట. ఆ పెన్షన్లు అనేటివి ఎప్పటి నుంచి వస్తాయి అని చెప్పేసి వీటి గురించి కూడా మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకు అందిస్తానండి. సో that అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మంది అయితే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. దానికంటే ముందుగా గత ప్రభుత్వంలో అప్లై చేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా. వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకు వచ్చిన న్యూ అప్డేట్ ఏంటంటే, సో వాళ్ళందరివి కూడా రిజెక్ట్ అయిపోయినట్టేనండి. అంటే ప్రభుత్వం అయితే తీసుకోలేదు, అవన్నీ కూడా రిటర్న్ అయితే వచ్చేసాయి. అంటే మా పరిస్థితి ఏంటి, మాకు పెన్షన్ ఎలా అని అనుకోవచ్చు మీరు. సైట్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. ఈ వీడియోలో నేను డేట్ చెప్తాను, వినండి. అప్పుడు మళ్ళీ కూడా మీరు అప్లై అనేది చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే రాదు. అప్పుడు అప్లై చేసుకుంటే కుదరదండి. అప్లై చేసిన వాళ్ళకి కొంతమందికి మాత్రమే శాంక్షన్ అయ్యి వాళ్ళకి పెన్షన్ కూడా ఆల్రెడీ వచ్చాయి. సో ఇంకా మిగతా వాళ్ళకందరికీ కూడా మాకు గత ప్రభుత్వంలో ఎలిజిబిలిటీ అని వచ్చింది, మరి వస్తానని అంటున్నారు. కానీ లేదండి, ఎందుకంటే ఆ ప్రభుత్వం పోయింది, ఇంకో ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ మధ్యలో మనం ఏదైనా పెట్టుంటే అలాంటివన్నీ కూడా రావు. ఎలిజిబిలిటీ అని వచ్చినా కూడా మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే, అవంతా కూడా రావన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే బోకస్ పెన్షన్లు. మనకు బోకస్ పెన్షన్లు అనేటివి మళ్ళీ కూడా రద్దు చేస్తున్నారండి. మనకు రాబోయే నెలలో మళ్ళీ కూడా అక్టోబర్ నెలలో పెన్షన్ అయితే వస్తున్నారు కదా, అప్పుడు కూడా చాలామందికి పెన్షన్లు అయితే తీసేస్తున్నారు. ముఖ్యంగా ఎవరెవరికి తీసేస్తున్నారంటే, ఎవరైతే భర్త చనిపోయి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారో ముఖ్యంగా వాళ్ళ పెన్షన్లు కూడా తీసేస్తున్నారండి, భర్త చనిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళు. అలాగే ఎవరైతే అంటే ఒంటరి మహిళలు అలాంటి వాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళ పెన్షన్లు కూడా మనకు వచ్చే నెల నుంచి తీసేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో మీ దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి. అలాంటి వాళ్ళైతే భయపడాల్సిన అవసరం లేదండి. ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో అలాంటి వాళ్ళకి అందరికీ కూడా మనకు ఈ పెన్షన్ అనేది తీసేస్తామని చెప్తున్నారు. అలాగే ఎవరైతే అర్హత లేకుండా పొందుతున్నారో దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, నేను ఆల్రెడీ కూడా చెప్పాను, వికలాంగులకు వచ్చేసి 40 కంటే పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటేనే పెన్షన్ అనేది ఇస్తారు. 40 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి మీకు 4000 పెన్షన్ మాత్రమే ఇస్తారు వికలాంగులకు అని అయితే చెప్పాను, అది కూడా కరెక్ట్ అండి. సో నెక్స్ట్ దివ్యాంగులకు వచ్చేసి 85 కంటే కూడా పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండాలి. 84 ఉన్నా సరే దివ్యాంగులకు వచ్చేసి మనకు 5-6 వేల రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తారు, 15,000 రూపాయలు అయితే ఇవ్వరు. ఇవన్నీ కూడా చూసుకోవాలి అంటే ముందుగా అయితే మీరు డాక్టర్ దగ్గర నుంచి మంచిగా సర్టిఫికేట్ తెచ్చుకొని దాని ద్వారా సదరన్ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకుంటే అప్పుడు మీకు మంచిగా అయితే వస్తుంది. అలాగే ఎవరికైతే పెన్షన్లు ఆపేశారో బోకస్ పెన్షన్లు మీరు రుజువు చేసుకున్నంత వరకు మీకు పెన్షన్లు అన్నీ కూడా ఒకేసారి ఇస్తారన్నమాట. 2 పెన్షన్లు అయినా 3 పెన్షన్లు అయినా ఒకేసారి పెన్షన్లు అయితే రేపు సెప్టెంబర్ నెలలో, అక్టోబర్ నెలలో అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే జారీ చేసింది. ఇప్పుడు మనమైతే కొత్త పెన్షన్ల గురించి అయితే మాట్లాడుకుందాం. కొత్త పెన్షన్ల గురించి అయితే మాట్లాడుకుందామండి. చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ముఖ్యంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళకి అద్రిపోయే శుభవార్త, పాత పెన్షన్ వాళ్ళకైనా కొత్త పెన్షన్ల వారికైనా ఒక అద్రిపోయే శుభవార్త అయితే వచ్చింది. అదేంటంటే మనకు మామూలుగా ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డుపై ఒక దివ్యాంగులకు ఒక 60 ఏళ్ళు నిండిన వాళ్ళకు మాత్రమే వచ్చేది, ఇంకొక దివ్యాంగులు ఉంటే మాత్రం వచ్చేది కాదు. ఇప్పుడు ఏంటంటే మనకు కొత్త స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది. సో అంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది కూడా ఇస్తున్నారండి. ఆ కార్డు ద్వారా ఏంటంటే మీ కుటుంబంలో 50 ఏళ్ళు నిండిన వారికి, దివ్యాంగులకి, వికలాంగులకి, దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళకి అన్ని రకాల పెన్షన్లు కూడా ఒక ఇంట్లో అయితే ఇస్తారండి. ప్రాబ్లం ఏదైనా కరెక్ట్గా ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇంట్లో సమస్య ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. అయితే మనకు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది ఉండాలి. ఈ కార్డు మనకు త్వరలోనే ఇస్తారండి. అయితే దీన్ని అప్లై చేసుకోవాలి. దీన్ని ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది నేను ఒక వీడియో చేశాను. ఈ వీడియోలో నేను ఆ వీడియోని అయితే పిన్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. చూడని వాళ్ళు చూసి తెలుసుకోండి, ఎందుకంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ కార్డు అనేది ఉంటేనే ప్రతి ఒక్కరికి కూడా ఏపీ పెన్షన్లు అయితే వస్తాయి, ఏపీ స్కీమ్స్ అయితే వస్తాయండి, ఏపీ పథకాలు అయితే వస్తాయి. ఆ కార్డు అనేది లేకపోతే మాత్రం పథకాలు పొందడానికి కష్టమైపోద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఉమ్మడి కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది పథకాల కోసం అయితే విడిపోతూ ఉంటారు, పథకాలు రావని చెప్పేసి. అలాంటి వాళ్ళు కూడా విడిపోవాల్సిన అవసరం కూడా లేదండి. అందరికీ కూడా పథకాలు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పుడు మనం 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు. సో 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి వచ్చేసి మనకు చాలా రకాల క్యాష్లు అయితే ఉన్నాయి కదా, ఎవరికి ఇవ్వరండి. మనకు ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకైతే 50 ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది వస్తూ ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకు బీసీకి ఓసీకి అయితే తీసుకురాలేదు, కానీ ఎస్సీకి అయితే తీసుకొచ్చిందండి. 50 ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అయితే వస్తుంది. ఒక ఇంట్లో ఒక వికలాంగుడున్నా, ఒక 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఉన్నా ఇద్దరికి కూడా పెన్షన్ అయితే వస్తుంది. భార్య భర్త ఇద్దరికి కూడా ఇలాంటి సిచ్యువేషన్ కనుక ఉన్నట్లయితే ఇస్తారండి. సో అలాగే మిగతా కేటగిరీలు ఉన్నారు కదండి, వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్, సో మనకు చాలా రకాల పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. సో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే అప్డేట్ అయితే వచ్చేసింది, కొత్త పెన్షన్లు అయితే ఇస్తారు. మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనకైతే సో ఈ నెల 20వ తారీఖున పెద్ద మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారండి సచివాలయంలో, మండల ఆఫీసుల దగ్గర. అదంతా కూడా ప్రతి గ్రామానికి కూడా, ప్రతి మండలానికైనా లేకుంటే ప్రతి పంచాయతీకైనా సరే, ఇది క్లారిటీ అయితే లేదు, గ్రామానికైనా పంచాయతీకైనా సరే మండలానికైనా సరే ఒక పెద్ద మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఆ మీటింగ్ రోజున 20వ తారీఖున మీరు మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్లు అయితే తీసి పెట్టుకోండి. సదరన్ సర్టిఫికేట్లు కావచ్చు, మీ దగ్గర హెల్త్ సర్టిఫికేట్లు కావచ్చు, ఇంకా మీకు వయస్సు, income, caste, Aadhaar card, ration card, పాస్పోర్టులు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఈ నెల 20వ తారీఖున ఆ పెద్ద మీటింగ్లో సో మీ పత్రాలన్నీ కూడా తీసుకుంటారు. ఆ తర్వాత మనకు ఒక నెల గ్యాప్ అయితే ఇచ్చేసి ఆ తర్వాత పెన్షన్ అనేది ఇస్తారు. సో ఇదన్నమాట నేను చెప్పింది. మీకు అర్థమైందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.